Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ను కరీంనగర్ జిల్లా నియోజకవర్గంలో ఈ రోజు చింతకుంట గ్రామంలో గల వినాయక్ నగర్ సమ్మక్క సారక్క గద్దెల వద్ద ప్రారంభించడం జరిగింది. గామా ఫౌండేషన్ CEO దుర్గా ప్రసాద్ ఆదేశాల మేరకు, ప్రాజెక్ట్ డైరెక్టర్ జోగు పౌల్ సూచనల ద్వారా ఆహార భద్రత, ఆర్థిక భద్రతలకు రిజిస్ట్రేషన్ చేసుకున్న పది కుటుంబాలకి ఆహార భద్రతలో భాగంగా నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా project director Shri Gopikrishna, project director Shravan Kumar, doctor Srinivas, M C O doctor Shankar, Telangana ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షులు పామోజు రామారావు, చింతకుంట మాజీ ఎంపీటీసీ మోహన్ మరియు లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.
శంకర్ గిత్తున్నా ఎందుకంటే ఇట్లనే ఎవరు ఇచ్చుకుంటున్నారు ఇలా? ఎవరు ఇచ్చుకుంటున్నారు అన్న ఇట్లా? ఏ ఆర్గనైజేషన్ అయినా ఉన్న గ్రామాలు అయితే బాగుపడుతుంది. పంపిస్తాయి. మహేష్ దా. విత్తనాలు చూసిన మహేష్ కానీ అట్లా ఈరోజు చింతకుంట గ్రామంలో గల వినాయక్ నగర్ సమ్మక్క సారమ్మ దేవాని సాక్షిగా, సమ్మక్క సారక్క దేవుని సాక్షిగా ఈరోజు మన చింతకుంట గ్రామంలో గామా ఫౌండేషన్ వారు మన గ్రామానికి రావడం, మన ఈ వినాయక నగర్లో ఉన్న ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారందరికీ నిత్యావసర సరుకులు, అవసర సరుకులు పంపిణీ చేయడం గామా ద్వారా ఒక చింతకుంట గ్రామ పౌరునిగా నేను గామా ఫౌండేషన్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఈ ఈ కార్యక్రమాన్ని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, వినాయక నగరే కాకుండా మా దగ్గర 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 పది ఆమ్లెట్స్ ఉంటాయి చింతకుంట గ్రామ పంచాయతీలో. అటు ప్రగతి నగర్ కానీ, శాంతినగర్ కానీ, రాజీవ్ నగర్ కానీ, టీఆర్కే నగర్ కానీ, చింతకుంట హరిజనవాడ కానీ, చింతకుంట గ్రామ పంచాయతీలో రాయకుంటపల్లి అని ఉంటుంది. ఇవన్నీ గ్రామాలలో కూడా పీ కడు పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు చేతినచ్చినటువంటి తప్పకుండా వారు కూడా మీ ద్వారా వాళ్ళ కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడానికి చాలా మా సు మార్గం సుగమనమవుతుంది. కావున మీరైతే చేసే కార్యక్రమాలు చాలా అభినందనీయులు. మరి ఎందుకంటే ఈ రోజుల్లో పక్క వారే కూడా మన సహాయం చేయని పరిస్థితుల్లో ఉన్న మనం ఎవరైతే వైట్ కార్డు ఉన్న వారందరూ కూడా మీరు ఇలాంటి చేయూతనిస్తున్నారంటే చాలా అభినందనీయులు. మరొక్కసారి గామా ఫౌండేషన్ వారిని మా చింతకుంట గ్రామానికి రావడం, ఇక్కడ వినాయక నగర్లో ఇలాంటి నిత్యావసర అవసర సరుకులు పంపిణీ చేయడం ద్వారా సో వెరీ హ్యాపీ. మీ అందరూ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్య డైరెక్టర్ గోపీకృష్ణ వారు కూడా ఈ మా చింతకుంట గ్రామానికి రావడం, వారి బృందాన్ని తీసుకొని రావడం కూడా మరి మిగతా విషయాలన్నీ కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ గోపీకృష్ణ గారు తెలియజేస్తారు.
డైరెక్టర్ గోపికృష్ణ. ఈ గామా ఫౌండేషన్ తరఫున ఈ కరీంనగర్ డిస్టిక్ ప్రాజెక్ట్ డైరెక్ డైరెక్టర్గా నన్ను నియమించుకున్నందుకు గ్రామా ఫౌండేషన్ వారికి, చారిటబుల్ ట్రస్ట్ వారికి,
పాల్ పాల్ గారి పేరు చెప్పండి.
తర్వాత పాల్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుతూ, సేవాభావంతో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇందులో ఎలాంటి కూడా స్వార్థం అనేది లేకుండా ఇది ఒక సేవాభావంగా చేస్తున్నటువంటి ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో ఒక చింతకుంట వాసులకే కాకుండా ఎవరైనా ration card, white ration card కలిగి ఉండి ఆర్థికంగా, ఆహారపరంగా, ఉద్యోగపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకు సహాయం చేయడానికే ఈ గామా ఫౌండేషన్ వారు ముందుకొచ్చారు. దీన్ని మీరందరూ అన్ని గ్రామాల ప్రజలు, not only Chintakunta కాకుండా అన్ని గ్రామాల నుంచి ప్రజలు దీని గురించి తెలుసుకొని దీ ఇది సహాయం అందిస్తున్నటువంటి ఆర్థిక భరోసా, తర్వాత ఆహార భరోసా, ఉద్యోగ భరోసాను మీరందరూ ఉపయోగించుకొని ఇబ్బందులు లేకుండా జీవనం సాగిపోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Very good.
ఈరోజు చింతకుంటలోని నమస్కారం, నా పేరు శ్రావణ్ కుమార్. ఈరోజు చింతకుంటలోని వినాయక నగర్ ఈ అమ్మవారు సమ్మక్క సారక్క దేవాలయం దగ్గర ఈ గామా ఫౌండేషన్కు సంబంధించినటువంటి సరుకుల పంపిణీ కార్యక్రమం ఏదైతున్నదో అది ఇక్కడ మన కరీంనగర్ నియోజకవర్గం నుండి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి గామా గామా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఏదైతే నిరుపేద కుటుంబాలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్వచ్ఛందంగా ఈ సంస్థ ద్వారా సరుకుల పంపిణీ కావచ్చు, లేకపోతే మన పెన్షన్ రూపకంగా ఆర్థిక భద్రత కావచ్చు, ఆరోగ్య భద్రత కావచ్చు, ఉద్యోగ భద్రత, ఇట్లాంటి అవకాశాలు ఈ సంస్థ ద్వారా కల్పించబోతున్నాం. మేము ఇక్కడ కరీంనగర్లో ఈ గామా ఫౌండేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి మాకు సహకరించిన చొప్పదండి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జోగుపాల్ గారికి, ప్లస్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి రా రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మన రామన్న గారికి, ప్లస్ పోతే మన ఎంపీటీసీ మోహన్ గారికి, పాత్రికేయ మిత్రులు మీరందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. దీని ద్వారా మనం ఈ కరీంనగర్ కాకుండా పూర్తిగా మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో ఈ పథకాలు ఈ గామా ఫౌండేషన్ ద్వారా అందజేస్తామని మేము ఈ మీ ఎన్టీ ఎన్ఎస్టీవీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
నగరు ఏరియాలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర ఇక్కడ గామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ కరీంనగర్ నియోజకవర్గం ఆఫీసు ప్రారంభోత్సవానికి సంబంధించి ఇక్కడ మొదటి గ్రూప్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ సరుకుల పంపిణీ కార్యక్రమము ఇక్కడ నుండి సమ్మక్క సారక్క గద్దెల ద్వారా మొదలు మన కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో దీని యొక్క ఆఫీస్ అనేది త్వరలో ఒక పది తారీఖు లోపల ఇక్కడ ఈ ఆఫీస్ అనేది కరీంనగర్లో దీని ఆఫీస్ చేయడం జరుగుతుంది.
కరీంనగర్
దీనికోసం మన ఇక్కడ మొదటి గ్రూపు ఇక్కడ వీళ్ళు సెంటిమెంట్గా సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర చేయడం జరుగుతుంది. దానికోసము ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఇలాగే విజయవంతంగా కొనసాగి ఏపీ తెలంగాణ మొత్తంలో గామా ఫౌండేషన్ ప్రతి కుటుంబానికి కూడా దీని యొక్క సేవలు అందాలని కోరుకుంటూ నేను ముగించుకుంటున్నాను. ఓకే.
మనం దేశం మంచి ఆర్థిక స్వాతంత్రం పొందాలనే కాన్సెప్ట్ తోటి క్రీస్తుశేషులు గౌరవనీయులు మన పివి నరసింహారావు గారు, అట్లనే ఇవాళ మనం చనిపోయిన మన్మోహన్ సింగ్ గారు, వారి మన్మోహన్ సింగ్ గారి చనిపోవడం నిజంగానే మనకు చాలా నష్టం జరిగింది. కానీ వారి వారి యొక్క ఆకాంక్షలను నెరవేర్చడం కోసం ఇలా గ్రామ ఫౌండేషన్ తరఫున ఇలా చింతకుంట గ్రామం లోపల మనం కొన్ని సరుకులు పంపిణీ చేయడం జరుగుతున్నది. వారి ఆత్మకు కూడా శాంతి జరుగుతుందని, అట్లనే మనం మన గ్రామం కూడా ఆర్థిక స్వాతంత్రం అన్ని కుటుంబాలు చింతకుంటలు ఉన్న ఈ పది ఆమ్లెట్లల్లో పది ఆమ్లెట్లు ఆర్థిక స్వాతంత్రం జరిగి మా గ్రామం సిరి సంపదలతోటి వెదజల్లాలని, అట్లనే ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని కరీంనగర్ నియోజకవర్గం మొత్తం అన్ని గ్రామాలల్లో ఈ గ్రామ ఫౌండేషన్ నిర్మాణం జరగాలని, దానికి మా గౌరవ మాజీ ఎంపీటీసీ గారు మా మా బ్రదర్ చాలా సహకరించాలని, అట్లనే మా మంత్రి గారు కూడా సహకరించాలని కోరుతున్నాం. మరి అట్లనే మనకి ఇక్కడ స్థానికంగా మా మిత్రులు చాలామంది ఉన్నారు. మేము చిన్నప్పుడు ఇక్కడనే చదువుకున్నాం కనుక వారందరూ కూడా ముందుకొచ్చి ఈ సంస్థను భుజాన వేసుకొని ఇంటింటికి ఆర్థిక స్వాతంత్రం తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎన్ ఎన్సీఆ ఎన్ఎస్టీవీ ఎన్ఎస్టీవీ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ, మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా దీన్ని అభివృద్ధి పథంలో నడపడానికి మీ సహకారం కావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ గామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా చింతకుంట గ్రామ పక్షాన వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. వాళ్లకు కూడా ఆ గామా ఫౌండేషన్ వారికి మేము ఎంతో రుణపడి ఉంటామనుకుంటున్నాం. మేము ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పేద మహిళలకు ఇవ్వడం, అలాగే ఆర్థికంగా ముందుండి సహాయక సహాయ సహకారాలు అందిస్తామనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని పిలిచి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చింతకుంట గ్రామాల మన దగ్గర వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర మొదలగా కరీంనగర్ నియోజకవర్గం ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే వారికి మేము ఆ గామా ఫౌండేషన్ వారికి రాజకీయంగా కానీ పరోక్షంగా కానీ మేము ఎలాంటి సహాయక సహకారాలు మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకెన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. వారికి మా మా వంతు సహకారం ఎప్పటికీ అందిస్తామని కోరుకుంటున్నాం.
Very good, very good.
సరుకుల పంపిణీ మెయిన్గా ముఖ్యంగా ఏంటంటే ప్రజా పౌలు ప్రజా ప్రతినిధులు సహకరించాలి. ముఖ్యంగా దీన్ని ముందుకు చేసుకునే ముందుకు తీసుకునే క్రమం ఎన్ఎస్టీవీ గారు తీసుకున్నందుకు పత్రికేయులకు పాత్రికేయులకు హ్యాండ్సప్, thank you. మీ మీ ద్వారా మాకు మాట్లాడే అవకాశం వచ్చింది. ప్లస్ కూడా ఇంకా ఈ యొక్క ఫౌండేషన్ ఫౌండేషన్ యొక్క విజన్ చాలా గొప్పగా ఉంది. దాన్ని మీడియా మిత్రులే ముందుకు తీసుకోవాలి. మీరు మాకు వచ్చి సహకరించినందుకు కృతజ్ఞతలు.